నమస్తే అండి, Hanuma Plantsకి స్వాగతం. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే డ్రాగన్ మొక్క అనమాట. ఒక స్తంభం పెట్టి దానికి వేసాము. చాలా బాగా ఎదిగింది. కాకపోతే ఇక్కడ గడ్డి అది బాగా వచ్చేయడం వల్ల బలం సరిపోవట్లేదు. కోతుల బెడద కూడా చాలా ఎక్కువ ఉందండి మాకు. చూడండి, మొక్క బాగా ఎదిగింది. టైర్ కూడా పెట్టాము. ఇక్కడ ఈ మధ్య ఒక మంచి ఫ్రూట్ వచ్చింది. కోతులు మాత్రం ఏదోలా ఉంచే ఇవి ఇలా ఒకటి ఒక గోను కట్టామన్నమాట. చూడండి, చాలా పింక్ వెరైటీ అనమాట అండి ఇది. ఎంత బాగుందో చూడండి. ఇలా ఏదైనా మనం పెంచుకున్నది ఫ్రూట్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కోసే ఇచ్చింది ఇది. ఇలా టర్న్ చేస్తే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో.